Four lakhs fifty three thousand seven hundred sixty eight.
Very good. స్కూల్ను ఒక గణితాలయంగా మార్చాలని అనుకున్నాను. పిల్లలు రోజు ఆడుతూ పాడుతూ నేర్చుకుంటున్నారు.
Rhombus, pentagon, hexagon.
గ్రిల్స్కి కొంచెం ఫ్లవర్స్ పెట్టి అసెండింగ్ డిసెండింగ్ ఆర్డర్ పెడితే బాగుంటుంది అనే ఆలోచన ఫస్ట్ రావడం జరిగింది.
Six, seven, eight, nine.
వాళ్ళకి తెలియకోకుండానే వాళ్ళు రోజు చూడడం వల్ల మ్యాథ్స్ సులభంగా అర్థమవుతుంది, వస్తుంది. మర్చిపోవడం కూడా తక్కువ, వాళ్ళు ఎప్పటికీ మర్చిపోలేరు.
ఈ స్కూల్ గేటు దగ్గర నుంచే పిల్లల్ని అంకెలు పలకరిస్తాయి. స్కూల్లోని ఇనుప గ్రిల్స్, మొక్కల పాదులు కూడా లెక్కలు నేర్పిస్తాయి. ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా చాపాడు మండలంలోని ఈ మొర్రాయిపల్లె ప్రాథమిక పాఠశాల ఇప్పుడు జాతీయ స్థాయిలో గుర్తింపు పొందింది. దీనికి కారణం ఈ స్కూల్ పూర్వపు టీచర్ నాగలక్ష్మి చేసిన ప్రయోగమే.
నేను ఈ స్కూల్ను అందంగా తీర్చిదిద్దాలనే క్రమంలో ఈ టిఎల్ఎం పర్మనెంట్గా చేస్తే బాగుంటుంది కదా పోకుండా అని చెప్పి అనుకున్నాను. గ్రిల్స్కి కొంచెం ఫ్లవర్స్ పెట్టి అసెండింగ్ డిసెండింగ్ ఆర్డర్ పెడితే బాగుంటుంది అనే ఆలోచన ఫస్ట్ రావడం జరిగింది. దాంట్లోనే నాకు వచ్చిన ఆలోచన ఈ అబాకస్లు. ముఖ్యంగా మనకు మ్యాథ్స్ బేసిక్స్ పిల్లలకి నంబర్ కాన్సెప్ట్ ఉంటుంది, తర్వాత అడిషను, సబ్ట్రాక్షను, మల్టిప్లికేషన్, డివిజను, ఇవి బేసిక్స్. ఫ్రాక్షన్స్ కానివ్వండి, మ్యాథ్స్ షేప్స్ కానివ్వండి, ఇలాంటి వాటికి ఈ పర్మనెంట్ ఆలోచనను ఇంప్లిమెంట్ చేద్దాం అనుకొని ఫస్ట్ గ్రిల్స్లో అబాకస్లను దాంట్లో పొందుపరచడం జరిగింది.
Eighty six crore eighty eighty seven lakh seventy five thousand eight hundred and ninety three.
ఇక్కడి స్కూల్ గ్రిల్స్లో అబాకస్ భిన్నాలు ఉంటే స్కూల్లోని ఫ్లోర్, చెట్ల పాదుల్లో వృత్తాలు, కోణాలు లాంటి జామెట్రీ డిజైన్స్ కనిపిస్తాయి. పిల్లల్లో లెక్కలంటే ఉన్న భయాన్ని పోగొట్టేందుకు తన స్కూలే పిల్లలకు లెక్కలు నేర్పేలా మార్చానని నాగలక్ష్మి అన్నారు.
అబాకస్ల ద్వారా పిల్లలకి ఒకటి నుండి కోటి వరకు, పది కోట్ల వరకు సంఖ్యలను గుర్తించడము, తర్వాత స్థాన విలువలు ఇవన్నీ తెలుస్తాయి. భిన్నాల కాన్సెప్ట్ను కూడా ఒక ఫ్రేమ్ ఏర్పాటు చేసి గ్రిల్స్లో పర్మనెంట్గా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత అసెండింగ్ డిసెండింగ్ ఆర్డర్ ఏర్పాటు చేయడం జరిగింది. వీటి ద్వారా ఏమంటే పిల్లలు వాటిని డైలీ చూస్తారు, తాకుతారు, ఫీల్ అవుతారు. మనం ఏం చేస్తున్నామంటే వీటి ద్వారా మ్యాథ్స్ ఎన్విరాన్మెంట్ను క్రియేట్ చేస్తున్నాము. పిల్లలు మ్యాథ్స్ అంటే భయం పోగొట్టుకోవడానికి కానీ, సులభంగా నేర్చుకోవడానికి, ఆడుతూ పాడుతూ నేర్చుకోవడానికి, వాళ్ళకి తెలియకోకుండానే వాళ్ళు రోజు చూడడం వల్ల మ్యాథ్స్ సులభంగా అర్థమవుతుంది, వస్తుంది. మర్చిపోవడం కూడా తక్కువ, వాళ్ళు ఎప్పటికీ మర్చిపోలేరు.
ఈ టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ తనకు, తన స్కూల్కు జాతీయ స్థాయిలో ఎలా గుర్తింపు తెచ్చిందో ఆమె వివరించారు.
టీచర్స్ వాళ్ళు పాఠాలు చెప్పే క్రమంలో వాళ్ళు ఏవైనా ఇన్నోవేటివ్గా చేస్తుంటే అలాంటివి ఐదు నిమిషాల నిడివిగల వీడియో తయారు చేసి దీక్ష యాప్లో అప్లోడ్ చేయమని మాకు చెప్పడం జరిగింది. దీంట్లో భాగంగానే నేను చేసిన పర్మనెంట్ మ్యాథ్స్ టిఎల్ఎం అనేదాన్ని వీడియో రూపంలో తయారు చేసి అప్లోడ్ చేయడం జరిగింది. ఇది అన్ని అంచెలు దాటుకొని జాతీయ స్థాయిలో ప్రథమ స్థానంలో నిలబడడం జరిగింది.
తమ స్కూల్ను మళ్లీ కొత్తగా కడుతున్నప్పుడు ఎక్కడేమేముండాలో, ఎలా ఉండాలో ఒక స్కెచ్ వేసుకుని దగ్గరుండి కట్టించారు నాగలక్ష్మి.
గ్రిల్స్కి వేసే రాడ్సే మనము ఇట్లా నిలువు వస్తాయి కదా, అడ్డం వేసాము. మామూలుగా అయితే అబాకస్కి పూసలు వాడతారు కదా, పూసలు ఏమవుతాయంటే మనము కొన్ని రోజులు ఉంటే పగిలిపోవచ్చు పిల్లలు. అవి కూడా బ్రేక్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలని చెప్పి ఐరన్ నట్స్ తీసుకున్నాము. బీడ్స్కి బదులు నట్స్ యూజ్ చేసాము. ఫ్రాక్షన్స్కి వచ్చేసరికి వన్ బై ఎయిట్ అంటే ఒక ప్లేస్ను కవర్ చేయాలి, దానికి ఒక ఐరన్ ఐరన్తోనే ఫిల్ చేయడము. టూ బై ఎయిట్ అంటే రెండు ప్లేస్లకి ఐరన్తో ఫిల్ చేయడము, ఐరన్ ప్లేట్స్తో. అట్లా పూర్తిగా ఐరన్ మెటీరియలే వాడామండి పర్మనెంట్గా ఉండడం కోసము. స్కూల్ను ఒక గణితాలయంగా మార్చాలని అనుకున్నాను. పిల్లలు రోజు ఆడుతూ పాడుతూ నేర్చుకుంటున్నారు, వాళ్ళు చెప్తున్నారు. ఇంకొన్ని స్కూల్స్ కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాయంటే ఇది సక్సెస్ అయిందని అనుకుంటున్నాను.
One, two, three, four, five, six, seven, eight, nine, ten.
ఈ ఏర్పాట్ల వల్ల ఇక్కడి విద్యార్థులు ఆడుతూ పాడుతూ లెక్కలు నేర్చుకుంటున్నారు.
Right angle, oval, rhombus, pentagon, hexagon.
Abacus అయితే సార్ వాళ్ళు ఒక నెంబర్ చెప్తే ఆ నెంబర్ పెట్టాలి సార్. ప్లేస్ వాల్యూస్ కూడా. షేప్స్ వలన ఇప్పుడు ఎయిట్ పార్ట్స్ ఈక్వల్గా వచ్చేసి ఒక ఒక పార్ట్కు కలర్ వేస్తే one by eight sir. Two two దాంట్లోకి అయితే two by eight, three by eight, four by eight sir. One two త్రీలో సార్ జంప్ చేస్తాం సార్. వన్ అని ఎగురుతాం సార్, టూ అని, త్రీ అని, ఫోర్ అని టెన్ వరకు ఎగురుతాం సార్.
కొందరు తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రైవేట్ స్కూళ్లు మాన్పించి ఈ స్కూల్కు పంపేలా చేసింది నాగలక్ష్మి చేసిన ఈ ప్రయత్నం.
ఇంతకుముందు మా పాపలను గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేశాము. బాగా డెవలప్ చేసింది మేడం నాగలక్ష్మి మేడం వచ్చిన తర్వాత. ఆమె పని సొంత పనిలాగా బాగా కృషి చేసి ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు వరకు ఉండి పని అంతా అయిపోయేంత వరకు ఉండి బాగా చేసింది సార్. బాగా పిల్లలు బాగా చేరిండ్రు. ఊళ్ళోకి పోయి ప్రచారానికి పోయి పిలుచుకొచ్చి అందరినీ చేర్పించింది. పిల్లలు కూడా బాగా చదువు చెప్పింది. ఆమె బాగా డెవలప్ చేసింది సార్. ఇంతకుముందు అసలు పాములు ఎనుములు అన్నీ మేము కూడా ఇక్కడనే ఉండి చూసిన. గోడలన్నీ పడిపోయి అన్నీ గలీజ్గా మా పేకాట ఆడే వాళ్ళు అందరూ గలీజ్ చేస్తున్నారు. మేడం వచ్చిన తర్వాత అందరినీ కంట్రోల్ చేసి బాగా డెవలప్ చేసి పారి గోడ అవన్నీ కట్టించి క్వాలిటీగా బండలేసి ముందు పక్క కాంపౌండ్ అన్నీ బాగా చేసింది. అందుకని చదువు బాగుందని ఇంగ్లీష్ మీడియం బాగా చెప్తానని సార్. అందరి పిల్లలు కూడా ఈ స్కూల్లోనే జాయిన్ చేసిండ్రు. ప్రైవేట్ స్కూల్ నుంచి కూడా వచ్చి కూడా ఈయన్ని జాయిన్ చేసినాం.
Six by eight, seven by eight, eight by eight.